గీ ముచ్చట చెప్పాలన్నా చెప్పబుద్ధి అయితలేదు, వార్తను చూపెట్టాలన్నా చూపెట్టబుద్ధి అయితలేదు. ఈ ముచ్చట ఇన్నాక మందుబాబుల గుండెలు వాగులుతాయి కావచ్చు, మనసులు తల్లడిల్లుతాయి కావచ్చు. గుండెలు గట్టిగున్న మందు ప్రియులైతేనే గీ వార్త చూడుర్రి, లేకుంటే టీవీల ముంగటికెంచి లేచిపోర్రి. ఇగో మందు తాగేట అన్నలు గీ వార్త చెప్పేటందుకు పానం దరియకున్నా చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఏమనుకోకుర్రి మళ్ళా.
మోక చూసి బీర్ల రేట్లు పెంచిర్రు తెలంగాణలో ఆప్కారోళ్ళు. ఎండాకాలం వస్తుంది, బీర్లు బగ్గ గుంజుతారు అనుకున్నట్టున్నారు కావచ్చు. అందుకనే తెలంగాణలో బీర్ల రేట్లు పీరం చేసిర్రు. బ్రాండును బట్టి బరకత పెరుగుద్ది అంటున్నారు. ఇప్పుడు ఎంత ఉందో చూసి దాని మీద పదిహేను శాతం పెంచిర్రట. అంటే వంద రూపాయల మీద పదిహేను రూపాయల వరకు రేటు పీరమైంది అన్నట్టు. నూట యాభై రూపాయలున్న లైట్ బీరు సుంకాలు గింకాలు కలుపుకొని నూట ఎనభై రూపాయలకు, నూట అరవై రూపాయలున్న స్ట్రాంగ్ బీరు రెండు వందల వరకు అమ్ముతారు ఇప్పటి సంది. మళ్ళీ ఎప్పటి సందో కాదు, పెరిగిన రేట్లతోని మంగళవారం సందే అమ్ముతున్నారు. ఇండ్లలో వాడుకునేటి సరుకులు సౌదాలకన్నిటికీ రేట్లు పెరిగినాయట. కానీ రెండు వేల పంతొమ్మిదికేంచి ఇప్పటి వరకు బీర్ల రేట్లు పెరగలేదనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్న ముచ్చట. ఒక బీర్లే కాదు, మందు సీసాలకు కూడా రేట్లు పెరిగేటట్టే ఉన్నదట. కానీ కొద్దిగా వెనకో ముందో అవుతుంది అంటున్నారు. ఇగిట రేట్లు పెరిగితే ఏడాదికో మూడు వేల ఐదు వందల కోట్ల ఆమ్దాని ఒక మందు సీసాల మీదనే అదనంగా జమ అవుతుంది సర్కారు వాళ్లకు. ఇట్ట మొత్తం మీద ఏడాదికో నలభై వేల కోట్ల దనక సర్కారు వాళ్ళ గల్ల పెట్టెలకు వస్తుంది అన్నట్టు. అటు ఏపీలో ఏమన్నా తక్కువనా? ఆడ కూడా అంతే, ఈడ పెంచినట్టే పదిహేను శాతం రేట్లు పెంచిల్లట అన్ని మందు సీసాల మీద. తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చే కోటరి సీసాలు, బీరు సీసాలు తప్పితే తతి మాటికి అన్నిటికీ రేట్లు పిరం చేసిల్లట. ఏదైతే మొత్తానికైతే ఆమ్దాని పెంచుకునేటి ఇగిరం చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల సర్కారోళ్ళు. సర్కారు ఆమ్దాని పెరగాలన్నా గల్లపెట్టి నిండాలన్నా మందు సీసాల బేరాలేనాయే. ఇక ఇప్పుడు ఈ ముచ్చటెలకైనాక మందు బాబులకు చెవుల్ల సీసం పోసినంత పనైనా కావచ్చు. ఎంతగానో రేట్లు పిరం చేసినా అలవాటు పడ్డ పానం మానదు, మందు బాబులు తాగకుండా ఉండలేరు అనుకున్నట్టున్నారు కావచ్చు. ఇక ఇప్పటి సంది మందు బాబులకు కిక్కు, సర్కారోళ్లకు లక్కు, మందు తాగేటి అన్నలకు తుట్టు. బీరు సీసాల మూతలు తీస్తే బీర్లు బొంగుడేమో కానీ ఆప్కారోళ్ళ గల్ల పెట్టే మాత్రం బుస్తున్న బొంగుడు మాత్రం ఖాయం. అంతా మందు మహారాజుల పుణ్యమే, అస్సలు నారాజు గారు. పెద్ద మనసుతోని ఓర్చుకుంటారు. అవసరమైతే ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటారు కానీ ఇంకో బీరు ఎక్కువ తాగుతారు మనోళ్ళు. సంబరమైనా బాధైనా నలుగురొక్క కడ కూడినా కేసు బీర్లు లేపుడేనాయే. సుట్టమై ఇంటికోళ్ళని వస్తే మటన్ వండి పెట్టినా ఇంత మందు తాపకుంటే ఇదేం మర్యాద అని రంది పెట్టుకునేటి కాలం ఇది. ఇటువంటి ఉత్తమ కస్టమర్లు ఉన్నారు కాబట్టి సర్కారోళ్ళు వాళ్ళ ఉపాయంలో వాళ్ళు ఉన్నారు. జనాలను బట్టి వాళ్ళు కూడా గల్లపెట్టెలు నింపుకునేటి ఎగిరం చేసుకుంటున్నారు అనుకుంటున్నారు ఇప్పుడు ఈ ముచ్చటరికైన పబ్లిక్.